హాయ్ ఫ్రెండ్స్, prabhas నటిస్తున్న లేటెస్ట్ చిత్రం Kalki two eight nine eight A D. ఈ చిత్రానికి నాగ్ అశ్విన్ డైరెక్టర్ అనమాట. ఈ చిత్రంలో దీపికా పదుకొనే హీరోయిన్ గా నటిస్తూ ఉండగా అమితాబ్ బచ్చన్ అలాగే కమల్ హాసన్ ప్రత్యేకమైన పాత్రలో నటిస్తున్నారనమాట. ఈ మూవీపై మంచి హైప్ అయితే ఉంది. ఈ చిత్రం మే తొమ్మిదిన రిలీజ్ కావాలి, బట్ పోస్ట్ పోన్ అయితే చేశారు. మళ్ళీ రిలీజ్ డేట్ అనేది అనౌన్స్ చేయలేదన్నమాట. అయితే మే ఎండింగ్కి ఈ మూవీ రిలీజ్ అవ్వచ్చు అన్న న్యూస్ అయితే వినిపిస్తుంది అనమాట. అయితే బాహుబలి తర్వాత prabhas నటించిన మూడు చిత్రాలు డిజాస్టర్ అయింది. అయినా సరే prabhas మార్కెట్ ఏం మాత్రం పడిపోలేదన్నమాట. సలార్ మూవీకి ఎక్కడ లేని హైప్ ఉండటంతో బిజినెస్ కూడా భారీ స్థాయిలో జరిగి కలెక్షన్ కూడా భారీ స్థాయిలో వసూలు చేసిందనమాట. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ యొక్క బిజినెస్ వచ్చేసి నూట అరవై ఐదు కోట్లకు జరుపుకోగా అంత పెద్ద మొత్తాన్ని కూడా రికవర్ చేసిందంటే ఈ మూవీ ఆడియన్స్కి ఏ స్థాయిలో ఆకట్టుకుందో స్పెషల్గా చెప్పనవసరం లేదు. ఇప్పుడు prabhas Kalki మూవీకి అద్భుతమైన బిజినెస్ జరిగిందన్న న్యూస్ అయితే వినిపిస్తుంది. Kalki తెలుగు రాష్ట్రాల్లో బిజినెస్ ఏకంగా నూట తొంభై కోట్ల మార్కును టచ్ చేసిందట. అన్ని ఏరియాలకు బిజినెస్ పూర్తయినట్లుగా న్యూస్ అయితే వినిపిస్తుందన్నమాట. Kalki movie నైజాం ఏరియాలో డెబ్బై ఐదు కోట్లకు పలకగా సీడెడ్ రైట్స్ ముప్పై కోట్లు తెచ్చిపెట్టాయట. ఆంధ్ర ప్రాంతానికి వచ్చేసి ఎనభై నుంచి తొంభై కోట్లకు మధ్య డిస్కషన్ అయితే నడుస్తున్నాయంట. Kalki movie తెలుగు రాష్ట్రాల్లో బిజినెస్ పరంగా నూట తొంభై కోట్లకు దాటే అవకాశం అయితే ఉంది. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే అత్యధిక బడ్జెట్ తో ఈ మూవీ అయితే తెరకెక్కుతుంది. అందుకు తగ్గట్టే మంచి హైప్ అయితే ఉందన్నమాట. ఆదిత్య త్రీ సిక్స్ నైన్ తరహాలోనే ఫాంటసీ టచ్ ఉన్న స్పై థ్రిల్లర్ మూవీగా ఉండబోతుంది ఈ చిత్రం. సలార్కి మించి తెలుగు రాష్ట్రాల్లో మంచి బిజినెస్ అయితే చేసిందని చెప్పాలి Kalki movie. మరి చూడాలి ఏ రేంజ్ లో కలెక్షన్స్ వసూలు చేస్తుందనేది.